Okay, అందరికీ నమస్తే. Okay, welcome to T L G studies. ఈరోజు ఈ వీడియోలో మనము ఆరవ తరగతికి తెలుగు పాఠ్యాంశాలకు సంబంధించి ఉపవాచకంలో ఉన్నటువంటి అంశాలను అయితే చూద్దాం. చాలామంది విద్యార్థులు ఉపవాచకాలకు సంబంధించి మ్యాటర్ చెప్పమని అడుగుతా ఉన్నారు కాబట్టి ఒకసారి మనమైతే ఈ ఉపవాచకాల్లోకి వెళ్దాం. ఓకే, ఆరవ తరగతి ఉపవాచకంలో భాగంగా మొట్టమొదటి పాఠం పేరు సోమనాద్రి. సోమనాద్రి ఇది ఈ సోమనాద్రి అనేటువంటిది ప్రక్రియ దేని కిందికి వస్తుందని అంటే చారిత్రక వీరగాథ కిందికి వస్తుంది. మరి ఇక్కడ ఈ చారిత్రక వీరగాథకు సంబంధించి మనం ముఖ్యమైనటువంటి అంశాలను మాత్రమే ఇక్కడ చూస్తాము. మరి ఇక్కడ ఈ చారిత్రక వీరగాథకు సంబంధించినటువంటి విషయాల్లో భాగంగా సోమనాద్రికి సంబంధించి సోమనాద్రికి సంబంధించినటువంటి పాఠ్యాంశం. ఓకే, ఇది గద్వాల కోట. ఈ గద్వాల కోట యొక్క ప్రవేశ ద్వారము ప్రస్తుతం ఉన్నటువంటి గద్వాల కోట యొక్క ప్ర ప్రవేశ ద్వారం. ఓకే, మరి ఇక్కడ అనేక శతాబ్దాలకు పూర్వం మనకు రెడ్డి రాజులు, వెలమరాజులు తమ భుజబలంతో రాజ్యాలను సంపాదించుకున్నారు. ఆ స్వతంత్ర రాజ్యాలే కొంతకాలానికి ఓరుగల్లు, విజయనగర సామ్రాజ్యాలకు వశమైపోయాయి. ఆ రాజుల పతనము తర్వాత అవి నిజాం నవాబుకు సామంత సంస్థానాలుగా మారిపోయాయి. అటువంటి సంస్థానాల్లో ప్రసిద్ధికెక్కినటువంటి సంస్థానమే ఏమిటి అని అంటే గద్వాల సంస్థానం. మరిగా ఈ గద్వాల సంస్థానపు రాజులలో మొదటివాడైనటువంటి, అదేవిధంగా ప్రసిద్ధి వహించినటువంటి రాజే ఎవరు అనంటే సోమనాద్రి. సోమనాద్రి గద్వాల సంస్థానానికి సంబంధించి ప్రశ్న ఎట్లా అడుగుతారు అని అంటే సోమనాద్రి అనేటువంటి రాజు ఏ సంస్థానానికి సంబంధించినటువంటి వ్యక్తి అని అంటే మనం ఏ సంస్థానం గురించి చెప్పాలి? గద్వాల సంస్థానానికి సంబంధించి. ఈ సోమనాద్రికే ఇంకొక ప్రసిద్ధమైనటువంటి నామం కూడా ఉన్నది. ఆ పేరే ఏమిటి అని అంటే పెద్ద సోమ భూపాలుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. పెద్ద సోమ భూపాలుడు అనేటువంటి పేరు కూడా ఇతనికైతే ఉన్నదండి. రైట్. అదే మరి ఈ విధంగా మరి ఇక్కడ క్రీస్తకము పదిహేడు వందల యాభై ప్రాంతం వాడు ఎవరు అనంటే పెద్ద సోమ భూపాలుడు. అతనికే సోమనాద్రి అనేటువంటి పేరు. ఈయన యొక్క తల్లిదండ్రుల విషయానికి వచ్చినట్లయితే బక్కమ్మ, పెద్దారెడ్డిలు ఈయన యొక్క తల్లిదండ్రులు. భార్య ఎవరు అనంటే లింగమ్మ. గద్వాల కోట ఇప్పుడు ఇక్కడ కనపడుతున్నటువంటి ప్రవేశ ద్వారం ఉంది చూసిరా, ఈ కోట నిర్మించింది ఈ సోమనాద్రే. అనేకమైనటువంటి యుద్ధాలలో ఇతడు విజయాన్ని సాధించాడు.
మరి ఈయనకు గొప్ప నిధి కూడా దొరికింది. ఆ నిధితోటే మరి ఆ గద్వాల సంస్థానాన్ని, దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసి, అదేవిధంగా కంచి, శ్రీరంగం, తిరుపతి నుంచి తిరుపతి వంటి చోట్ల నుంచి అనేక మంది కళాకారులకు బహుమాన బహుమానాలను ఇచ్చినటువంటి కళాభిమాని. అదేవిధంగా గద్వాల సంస్థానంలోని కానదము పెద్దన్న కానాదము పెద్దన్న మొదలైనటువంటి కవులు రామాయణాది గ్రంథాలను రచించారు. ఈ విధంగా గద్వాల సంస్థానము తెలుగు సాహిత్యాభివృద్ధికి చేయూతనిచ్చింది. సోమనాద్రి ఆరడుగుల ఎత్తుగల గంభీర విగ్రహము, దృఢమైనటువంటి నల్లని శరీరము, సాముచేత కండలు తిరిగినటువంటి పొడవైన చేతులు కల కలిగిన వాడు, మిత్రులకు గంభీరంగా శత్రువులకు ప్రళయకాల రుద్రుని వలె కనిపించేవాడు. అతడి తెల్లని గొప్ప జాతి గుర్రం మీద స్వారీ చేస్తూ యుద్ధరంగంలో కలయ తీరుతూ అజేయుడై ఉండేవాడు సోమనాద్రి. మరి దేన్ని రాజధానిగా పాలించుకొని పరిపాలన చేశాడు అని అంటే పూడూరు రాజధానిగా చేసుకొని ఆ ప్రాంతాన్ని కొంతకాలము పాలి పాలించాడు. నేడు గద్వాల పట్టణంగా ప్రసిద్ధికెక్కినటువంటి ప్రదేశమంతా ఆ రోజుల్లో దట్టమైన అరణ్య ప్రాంతంగా ఉండేది. ఒకసారి వేటాడా వేటాడడానికి వెళ్ళిన సోమనాద్రి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది ఉపవాచకానికి సంబంధించింది కాబట్టి నాన్ డీటెయిల్డ్ అని అంటారు. అంటే ఇది డీటెయిల్గా చెప్పబడదు. నాన్ డీటెయిల్ అని అంటే ఇది డీటెయిల్గా చెప్పబడదు. అంటే ఇది పఠనానికి సంబంధించినటువంటి పాఠ్యాంశమే, దీంట్లో వివరణ అనేటువంటిది ఏది ఉండదు. ఓకే రైట్, కాబట్టి చదువుకుంటూ పోతే ఈజీగా మీకు అర్థమవుతుంది. మరి ఎందుకంటే తక్కువ కాలంలో ఎక్కువ నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకే, తన రాజధానికి అన్ని విధాల అనుకూలమైనదిగా ఉంటుందని భావించాడు. వెంటనే అక్కడ కోట నిర్మాణం చేపట్టాడు. అయితే ఆ ప్రదేశానికి సమీపంలోనే ఉన్న ఉప్పేడు కోటను సయ్యద్ దావూద్ మియా పాలిస్తున్నాడు. అతడు గోల్కొండ పాలకుడు, నిజాం నవాబు అయిన నజీరుద్దౌలకు ఆప్తుడు. దావూద్ మియా సోమనాద్రి కోట నిర్మిస్తున్న స్థలము తన ఏలుబడిలో ఉన్నదని, అందులో కోట కట్టడానికి వీలు లేదని అడ్డు చెప్పాడు. సోమనాద్రి బాగా ఆలోచించాడు. కార్యసాధకుడైన సోమనాద్రి కోట నిర్మాణము అడ్డుకోవద్దని, నిర్మాణము పూర్తి కాగానే తగినంత కప్పము చెల్లిస్తానని చెప్పి సయ్యద్ మియాను అంగీకరింప చేశాడు. వేగంగా కోట నిర్మాణం పూర్తి చేశాడు. అనుకున్నట్లుగా సోమనాద్రి కప్పము చెల్లించలేదు. పైగా గొప్ప సైన్యాన్ని సిద్ధపరచుకొని దావూద్ మీదికి దండయాత్రకు సిద్ధపడ్డాడు. విషయము తెలుసుకున్న దావూద్ మియా మండిపడ్డాడు. ముందు వెలకను ఆలోచించకుండా సోమనాద్రి మీద యుద్ధం ప్రకటించాడు. రాయచూరు నవాబైన బజరు జంగు, ప్రాగటూరు కోటకు అధిపతి అయిన ఇదురు సాబు తమ తమ సేనలతో వచ్చి యుద్ధరంగంలో సయ్యద్కు బాసటగా నిలిచారు.
ఇరు పక్షాల సైన్యాలు గద్వాలకు రాయచూరుకు మధ్య ప్రాంతమైన ఆరగిద్ద ఆరగిద్ద దగ్గర మోహ మోహరించాయి. ఆరగిద్ద దగ్గర మోహరించాయి. సంకుల సమరము జరిగింది. కొంత సైన్యాన్ని వెంటబెట్టుకొని సోమనాద్రి స్వయంగా రాయచూరి నవాబును ఢీకొడ్డా ఢీకొన్నాడు. సోమనాద్రి ఏ నవాబును ఢీకొన్నాడు అని అంటే రాయచూరు నవాబును ఢీకొన్నాడు. సోమనాద్రి దాడికి తట్టుకోలేని బజర్జంగు యుద్ధం నుంచి తప్పుకొని తన సైన్యంతో ఇంటి ముఖము పట్టాడు. బజర్జంగు ఎవరు? రాయచూరు నవాబు అయినటువంటి బజర్జంగు ఇంటి ముఖం పట్టాడు. సోమనాద్రి పరాక్రమాన్ని పరి గమనించిన ప్రాగటూరు నవాబు కూడా బుద్ధి తెచ్చుకొని మెల్లగా జారుకున్నాడు. ఉప్పేడు నవాబు సయ్యద్ దావూద్ మియా మాత్రము మిగిలి ఏకాకి అయిపోయాడు. ఇక చేసేది లేక తాను కూడా ఉప్పేడు దారి పట్టి ఏనుగుపై పారిపోతున్నాడు. సోమనాద్రి తన గుర్రాన్ని ఏనుగు మీదికి ఉసికొల్పాడు. దావూద్ మియా భయపడి ప్రాణాలు దక్కించుకోవడము తప్ప వేరే మార్గం లేదని భావించాడు. వెంటనే తన అపజయాన్ని అంగీకరిస్తూ సోమనాద్రిని శరణు కోరుకున్నాడు. ఇక ముందెన్నడూ సోమనాద్రి జోలికి రానని మాట ఇచ్చాడు. యుద్ధ పరిహారంగా తన యుద్ధ చిహ్నాలైన నగార, పచ్చజెండా, ఏనుగులను సోమనాద్రికి సమర్పించుకొని తలదించుకొని ఉప్పేడు చేరుకున్నాడు. ఎట్లానో ఆ రాత్రి గడిపాడు సయ్యద్ దావూద్ మియా. మర్నాడు ఉదయాన్నే తన కోట మీదికి ఎక్కి గద్వాల కోటకేసి చూశాడు. గద్వాల కోటపై రెపరెపలాడుతున్న తన పచ్చజెండా కనిపించేసరికి కడుపులో మండింది. ఎట్లాగైనా తాను కోల్పోయిన వాటిని వెనక్కి తెచ్చుకోవాలనుకున్నాడు. వెంటనే పల్లకీలో హైదరాబాదు పోయి గోల్కొండ నవాబుతో తన దీనస్థితిని చెప్పుకున్నాడు. సోమనాద్రిని దండించి తనకు మనశ్శాంతిని చేకూర్చుమని కోరాడు. నిజాం నవాబు నాసిరుద్దౌలా సోమనాద్రి మీదకు దండయాత్ర మంచిది కాదని, ఆ ఆలోచన మానుకోమని రకరకాలుగా నచ్చచెప్పాడు. కానీ సయ్యద్ మియా తాను పట్టిన పట్టు విడవలేదు. చేసేది లేక నిజాం నవాబు గొప్ప సైన్యంతో సోమనాద్రి మీద యుద్ధానికి బయలుదేరాడు. పూర్వం సోమనాద్రి చేతిలో ఓడిపోయి పరాభవంతో కుంగిపోతున్న రాయచూరు, ప్రాగటూరు నవాబులు తమ కక్ష తీర్చుకోవాలనే కోరికతో నిజాం సైన్యంలోకి వచ్చి చేరారు. ఈలోగా గుత్తి దుర్గాధిపతి టీ టీకు సుల్తాను, కర్నూలు నవాబు దావూదు ఖాను, బళ్ళారి నవాబు తమ పరాక్రమాన్ని ప్రదర్శించడానికి మంచి ఉత్సాహ ఉత్సాహంతో వచ్చి కొత్తగా నిజాం సైన్యంలో చేరాడు. తుంగభద్రా నదికి దక్షిణాన ఉన్న నిడుదూరుకు చేరుకున్నది నిజాం సైన్యం. తుంగభద్రకు ఉత్తర తీరంలో ఉన్న కలుగోట్ల గ్రామంలో సోమనాద్రి సైన్యము విడిది చేసింది. ఈ రెండు గ్రామాల్లో ఇప్పటికీ ఆనాటి యుద్ధపు ఆనవాళ్లుగా తాత్కాలిక బురుజులు, మిట్టలు దర్శనమిస్తాయి. ఆలస్యము చేయడము ఇష్టం లేని సోమనాద్రి మొదట తన సైన్యంతో తుంగభద్రా నదిని దాటి తెల్లవారక ముందే నిజాం సైన్యాన్ని ముట్టడించాడు.
సాయంకాలం వరకు భయంకరంగా యుద్ధము చేస్తూ నిజాం సైన్యాన్ని చీల్చి చెండాడాడు. చీకటి పడడంతో తన సైన్యాన్ని మరల్చి నదిని దాటి కలుగోట్లను చేరి విశ్రమించాడు. సోమనాద్రి పరాక్రమాన్ని చూసిన నిజాం నవాబు కలవరపడ్డాడు. వెంటనే దర్బారు చేసి సోమనాద్రిని లొంగదీసుకునే ఉపాయము చెప్పుమన్నాడు. అప్పుడు ఒక సర్దారు, సోమనాద్రి శక్తి అంతా అతని గుర్రంలోనే ఉన్నది, దాన్ని వశము చేసుకుంటే గాని అతడు వశం కాడు అని వివరించాడు. వెంటనే నిజాం ఎట్లాగైనా సోమనాద్రి గుర్రాన్ని దొంగిలించి అతన్ని ఉంచాలని ఆలోచించాడు. తెల్లారేసరికి సోమనాద్రి గుర్రాన్ని తెచ్చేవారికి జాగీరు ఇస్తాను అని ప్రకటించాడు. చూస్తూ చూస్తూ మృత్యుముఖంలోకి ఎవరు ప్రవేశిస్తారు? చివరకు ఒక సైసు సిద్ధమయ్యాడు. ప్రాణాలకు తెగించి నడుముకు కళ్ళెం బిగించి ఒంటరిగా కలుగోట్లకు ప్రయాణమయ్యాడు. ఎట్లాగో కష్టపడి సైసు మెల్లగా చప్పుడు కాకుండా గుర్రాన్ని సమీపించాడు. కళ్ళెము తగిలించి పాగా నుంచి తప్పించాడు. గుర్రము మీదికి ఎక్కి వేగంగా తిరుగుముఖము పట్టాడు. గుర్రాన్ని చూడగానే నిజాం ఆనందానికి అంతు లేకుండా పోయింది. వెంటనే ఆ సైసుకు జాగిరితో పాటు ఒక బంగారు కడియాన్ని కూడా బహుమానంగా ఇచ్చాడు. తెల్లవారింది. గుర్రము లేకపోవడాన్ని గమనించిన సోమనాద్రి సైన్యంలో కలకలము బయలుదేరింది. తన కుడి చేయి పడిపోయిందని భావించాడు సోమనాద్రి. అయినా ధైర్యాన్ని విడవలేదు. నిజాం సైన్యంతో తలపడ్డాడు. ఆ రోజు ఎట్లాగో యుద్ధం సాగించాడు. సాయంకాలము ఉభయ సైన్యాలు యుద్ధాన్ని విరమించాయి. కలుగోట్ల చేరుకున్న సోమనాద్రి ఆ రాత్రి తన వారితో సమాలోచన చేశాడు. తెల్లారేసరికి నా గుర్రాన్ని ఎవరు తెస్తారో వారికి నా గుర్రము ఒక రోజంతా ఎంత భూమిలో తిరుగుతుందో అంత భూమిని ఇనాముగా ఇస్తాను అని ప్రకటించాడు. గద్వాలకు పది మైళ్ళ దూరంలో బొచ్చంగన్నపల్లి అనే గ్రామము ఉన్నది. అక్కడి నుంచి వచ్చిన బోయ సర్దారు హనుమప్ప నాయుడు ఈ విషయము తెలుసుకున్నాడు. వెంటనే గుర్రాన్ని తేవడానికి సిద్ధపడ్డాడు. అతడు జొన్న చెప్పను ఒక మోపుగా కట్టి నెత్తిన పెట్టుకుని నిజాం డేరాలను సమీపించాడు. ఆ మోపును ఐదు రూపాయలు ఇస్తే గాని ఇవ్వను అంటూ బేరము కుదరనివ్వకుండా సోమనాద్రి గుర్రం కోసము ముందు డేరాలకు పోతున్నాడు హనుమప్ప. ఒక ప్రత్యేక స్థలంలో గుర్రము కనపడింది. గుర్రం కూడా హనుమప్పను చూసి సకిలించింది. గుర్రము కళ్ళల్లో కాంతి, నిక్కించిన చెవులు, తల ఆడించడం వంటి చేష్టలను చూసిన సిపాయిలు హనుమప్ప నాయుడిని అనుమానంగా చూశారు. అయినా గుర్రము దంటుపుల్లల కోసం ఇట్లా చేసిందనుకొని సమాధానపడ్డారు. గుర్రాన్ని చూసిన హనుమప్ప నాయుడు చొప్పను అతి తక్కువ ధరకు విక్రయించాడు. కొంతసేపటికి ఒకడు వచ్చి క్రయధనం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇదే తగిన సమయాన్ని భావించిన హనుమప్ప వెంటనే గుర్రపు పాగాలో ఉన్న గడ్డి కుప్ప కిందికి దూరాడు. వెల్లకిలా పడుకున్నారు. ఆ గుర్రము కూడా హనుమప్ప కనిపించకపోవడంతో తన్నుకుంటూ కాళ్లకు కట్టిన గూటాన్ని ఊడబెరికింది. వెంటనే ఒక సిపాయి వచ్చి గూటాన్ని గడ్డిపై మోపి భూమిలోకి పాతాడు. హనుమప్ప నాయుడిని అరచేతిని చీల్చుకొని ఆ గూటము భూమిలోకి పాతుకుపోయింది. నొప్పితో ప్రాణాలు పోయే స్థితి వచ్చినా స్వామి కార్యము తలుచుకుంటూ కదలక మెదలక ఆ బాధను ఓర్చుకున్నాడు హనుమప్ప. అర్ధరాత్రి అయ్యింది. సైనికులు అంతా నిద్రిస్తున్నారు. హనుమప్ప తన మీద ఉన్న గడ్డిని పక్కకు నెట్టి కూర్చున్నాడు. కుడి చేయి కదలడం లేదు, గూటం కూడా కదలడం లేదు. ఆలస్యం చేయకుండా ఎడమ చేత్తో తన నడుముకు ఉన్న కత్తిని లాగాడు. కుడి చేతిని నరుక్కున్నాడు. రక్తపు మడుగులో ఉన్న మొండి చేతిని తలపాగాలో చుట్టి గుర్రాన్ని తీసుకొని డేరాలు దాటాడు. అర్ధ గంటలో ఆనందంతో సోమనాద్రి ఎదుట గుర్రంతో నిలబడ్డాడు హనుమప్ప. అంటే ఇక్కడ సోమనాద్రికి గుర్రాన్ని తెచ్చిచ్చింది ఎవరు అని ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. హనుమప్ప ఎడమ చేత్తో సలాం చేశాడు. రాజు కోపంతో కన్నెర్ర చేశాడు. హనుమప్ప తన మొండి చేతిని చూపించి జరిగిందంతా వివరించాడు. రాజు ఆశ్చర్యపోయాడు. నాయుణ్ణి కౌగిలించుకొని సన్మానించాడు. అన్నమాట ప్రకారం అప్పటికప్పుడే ఒక దానశాసనాన్ని రాయించి ఇచ్చాడు. గుర్రాన్ని చూడగానే సోమనాద్రి ఉత్సాహం ఉరకలు వేసింది. ఉదయాన్నే తన సైన్యాన్ని వెంటబెట్టుకుని నిజాం సైన్యం మీద విరుచుకుపడ్డాడు. సోమనాద్రి జయభేరి ధ్వనులు నిజాం సైన్యము గుండెల్ని బద్దలు చేశాయి. సోమనాద్రి సైన్యము నిజాం సైన్యాన్ని దావానలంలా చుట్టుముట్టింది. భయంకరంగా యుద్ధము సాగింది. ఆనాటి యుద్ధంలో ప్రాగటూరు, బళ్ళారి నవాబులు హతలయ్యారు. సాయంకాలానికి నిజాం సైన్యాన్ని కర్నూలు కోట వరకు తరమడము జరిగింది. సోమనాద్రి కూడా కొద్దిమంది సైన్యంతో నిజాం సైన్యాన్ని తరుముకుంటూ కర్నూలు కోటలోకి ప్రవేశించాడు. అంతలో అకస్మాత్తుగా కోట తలుపులు మూతబడ్డాయి. కొద్ది మందితో సోమనాద్రి కోట లోపల ఉన్నాడు. మిగిలిన సైన్యం కోట బయట ఉండిపోయింది. గద్వాల సర్దార్లకు భయం ఎక్కువైంది. దిక్కు తోచడము లేదు. కోట తలుపులను చీల్చడానికి ముమ్మరంగా ప్రయత్నించారు. కానీ ఫలితము లేకుండా పోయింది. కోట లోపల ఏం జరుగుతున్నదో బయట ఉన్న గద్వాల సైన్యానికి తెలియలేదు. కొద్ది మందితోనే కోట లోపల ఉన్న తమ నాయకుడు మరణించి ఉంటాడని భావించారు. గద్వాలలో ఉన్న లింగంబరానికి పరిస్థితిని తెలియజేస్తూ తాము తిరిగి వస్తామని కబురు పంపారు. ఆ వీరనారి సమాధానంగా కొన్ని గాజులు, చీరలు, పసుపు కుంకుమ పంపింది. గద్వాల సర్దార్లకు సిగ్గు, క్రోధము కలిగాయి. వెంటనే రెట్టింపు పట్టుదలతో, ధైర్యంతో రంగంలోకి దిగారు. ఎట్టకేలకు కోట తలుపులను పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. కోట లోపల కొద్ది మంది సైన్యంతోనే ఉన్న సోమనాద్రి వీరోచితంగా పోరాడుతున్నాడు. తన సైన్యం చాలా వరకు హతమైంది. ఈ లోక బయట ఉన్న తన సైన్యంలోకి లోపలికి ప్రవేశించి తనకు బాసడగా నిలిచింది. నిజాం సైన్యంలో అలజడి హెచ్చింది. పిడికడి మందితోనే సోమనాద్రి కోట లోపల అల్లకొల్లోలం సృష్టించాడు. ఇప్పుడు తెల్లవారితే ఇంకేం చేస్తాడో అని భయపడ్డారు. చావగా మిగిలిన గుత్తి, రాయచూరు నవాబులు యుద్ధ విముఖులయ్యారు. ఈ స్థితిలో సోమనాద్రితో సంధి చేసుకోవడం అన్ని విధాలా మంచిదని మంత్రులు నిజాం నవాబుకు ముక్తకంఠంతో నచ్చజెప్పారు. ఈ యుద్ధానికి అసలు కారకుడైన సయ్యద్ దావూద్ మియా ఏం చేయాలో తెలియక ఊరుకున్నాడు. నిజాం నవాబు మరునాడు ఉదయమే సంధి కోరుతూ సోమనాద్రి దగ్గరకు ఒక రాయబారిని పంపాడు. సమయస్ఫూర్తి గల సోమనాద్రి కూడా సంధికి అంగీకరించాడు. యుద్ధ పరిహారంగా కర్నూలులోని కొండారెడ్డి బురుజులో ఉన్న ఎల్లమ్మ ఫిరంగిని, రాయచూరు నవాబు ఆధీనంలో ఉన్న రామలక్ష్మణ అనే పేర్లు గల రెండు ఫిరంగిలను సోమనాద్రి స్వీకరించాడు. ఇక్కడ బిట్టేందనంటే కర్నూలులోని కొండారెడ్డి బురుజులో ఉన్నటువంటి ఎల్లమ్మ ఫిరంగి, రాయచూరు నవాబు ఆధీనంలో ఉన్నటువంటి రామలక్ష్మణ అనేటువంటి పేర్లు గల రెండు ఫిరంగిలు. ఒకటి ఎల్లమ్మ ఫిరంగి, రామ రామ ఫిరంగి, లక్ష్మణ ఫిరంగి. కర్నూలు ఏలుబడిలోని కొంత భాగాన్ని సోమనాద్రికి ఇచ్చారు. ఈ ప్రకారము సోమభూపాలుడు సంధి చేసుకొని యుద్ధ పరిహారము పొంది విజయోత్సాహంతో గద్వాల కోటకు చేరుకున్నాడు. యుద్ధము ముగిసిన తర్వాత సోమనాద్రి తాను అన్నమాట ప్రకారము గుర్రం ఒకదనం తిరిగినంత భూమిని హనుమప్ప నాయుడికి ఇనాముగా ఇచ్చాడు. ఈనాటికి బొచ్చంగన్నపల్లిలో హనుమప్ప సంతతి వారు ఆ భూములను అనుభవిస్తూ తమకు ఆ భూమి ఎక్కువ కావడం వల్ల అందులో కొంత భూమిని ఇతరులకు ఇనాముగా ఇచ్చి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. ఓకే, ఈ సోమనాద్రి అనేటువంటి పాఠ్యాంశం దగ్గర నుంచి గ్రహింపబడిందని అంటే సురవరం ప్రతాపరెడ్డి గారి హైందవ ధర్మవీరులు అనేటువంటి గ్రంథము ఈ కథకు ఆధారం. హైందవ ధర్మవీరులు అనేటువంటి దాని నుంచి ఈ సోమనాద్రి అనేటువంటి పాఠ్యాంశము గ్రహింపబడింది. ఇది గద్వాల సంస్థానానికి సంబంధించినటువంటి ఆ రాజు యొక్క కథ. సోమనాద్రి, అతనికి పెద్ద సోమభూపాలుడు అనేటువంటి పేరు ఉన్నది. ఆ గుర్రం పోయినటువంటి గుర్రాన్ని తిరిగి తీసుకొచ్చి ఇచ్చినటువంటి వ్యక్తి హనుమప్ప నాయుడు. ఎవరండి? హనుమప్ప నాయుడు. ఓకే, ఇది సోమనాద్రి అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించినటువంటిది. తర్వాత మన జాతర మన మన జాతర జనజాతర. ఓకే, మరి ఇక్కడ జాతర అని అంటే రెండో పాఠం పేరు సమ్మక్క సారక్కల మేడారం జాతర అనేటువంటిది రెండవ పాఠం. ఇక్కడ జాతర అని అన్నాడు. జాతర అంటే ఏంది? జనం ఒకచోట కూడి ఒకచోట గుమిగుమ్మడం, కష్టం సుఖం చెప్పుకోవడము. జాతర అనేటువంటి పదము సంస్కృత రూపమైనటువంటి సంస్కృత పదమైనటువంటి యాత్రకు వికృతి పదము. ఇది ఇంపార్టెంట్ బిట్ ఇక్కడ. అంటే జాతర ఆ యాత్రకు వికృతి రూపం. అంటే యాత్ర అనేటువంటిది ఏమో ప్రకృతి అయితే జాతర అనేటువంటిది వికృతి. Okay right. ఇప్పుడు సెల్ఫ్ ఉత్తరాలు, సెల్ ఫోన్లు, రవాణా సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఇవేవీ లేనటువంటి కాలంలో సకల జనము కలుసుకుని మాట్లాడుకునేది జాతరలోనే. పుట్టిన అదేవిధంగా చనిపోయిన ఆ ఈ వార్తలన్నీ తెలిసిపోయేది జాతరలోనే. ఊరికి దూరంగా వాగు పక్కనో అడవి మధ్యనో జాతరలు రెండు మూడు రోజులు జరిగేవి. జనము బండ్లు కట్టుకొని వంట సామాగ్రి తీసుకొని పోయి రెండు మూడు రోజులు ఆత్మీయులతో కలిసి కడుపు నిండా మాట్లాడుకుని వచ్చేవారు. మనుషులు కలుసుకోవడము, ఒక ఊరిలో జరిగిన మార్పులు, వింతలు, విశేషాలు మరో ఊరికి తెలియడము ఈ జాతరల వెనుక ఉన్నటువంటి అసలు ఉద్దేశం. ఇక్కడ బిట్ట రావడానికి అవకాశం ఉంది. మనుషులు కలుసుకోవడము, ఒక ఊరిలో జరిగిన మార్పులు, వింతలు, విశేషాలు మరో ఊరికి తెలియడము జాతరల యొక్క ఉద్దేశం. ప్రస్తుతము భారతదేశంలోని అతిపెద్ద జాతరగా పేరొందినటువంటి మేడారము గిరిజన జాతర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గ్యారంటీ పడుతుంది బిట్టు దీని మీద. జాతర జరిగే స్థలం జయశంకర్ జిల్లా తాడ్వాయి మండలం అని అన్నాడు. ఇప్పుడు జయశంకర్ జిల్లా కాదు, ఇది ములుగు జిల్లాలో ఈ జాతర సాగుతుంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలము మేడారము గ్రామం దగ్గర ఉన్నటువంటి అడవి మధ్యలో చిలకల గుట్ట ఉన్నది. చుట్టూ దట్టమైనటువంటి అడవు. ఇక్కడ రెండేళ్లకు ఒకసారి మూడు రోజుల పాటు ఈ జాతర సాగుతుంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ జాతర సాగుతుంది? మాఘ శుద్ధ పౌర్ణమి మొదలుకొని మూడు రోజుల పాటు జరుగుతుంది సమ్మక్క సారక్క జాతర. మాఘమాసంలో మాఘ శుద్ధ పౌర్ణమి, మాఘ శుద్ధ పౌర్ణమి, పాల్గొన శుద్ధ పౌర్ణమి అని అంటేనేమో హోలీ పండుగ. ఇక్కడ మాఘమాసంలో ఈ జాతర జరుగుతుంది. ఇది మొత్తము గిరిజన సాంప్రదాయ రీతిలోనే ఈ జాతర సాగుతుంది. ఎక్కడి నుంచి వస్తారు ఇక్కడికి? ఆంధ్రప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, జార్ఖండ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి ఈ లక్షలాది మంది వచ్చి మొక్కులు తీర్చుకోవడము జరుగుతుంది. మరి ఎవరు ఈ సమ్మక్క సారక్క అని అంటే, గిరిజనులు దేవతామూర్తులుగా కొలిచి ఆరాధించేటువంటి సమ్మక్క సారక్కలు ఇద్దరు తల్లి కూతుళ్ళు అండి. సమ్మక్క సారక్కలు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాదు, తల్లి కూతురు. మరి ఇక్కడ పన్నెండవ శతాబ్దంలో పూర్వపు కరీంనగర్ జిల్లా పొలవాస, ఇప్పుడు జగిత్యాల జిల్లాలో ఉంది. పొలవాస ప్రాంతాన్ని గిరిజన దొర మేడరాజు పరిపాలిస్తున్నటువంటి వారు. అంటే ఈ గిరిజన దొర మేడరాజు ఏ ప్రాంతాన్ని పరిపాలించేవాడు అని అంటే పొలవాస అనేటువంటి ప్రాంతాన్ని. ఇది ఎన్నో శతాబ్దానికి సంబంధించింది, పన్నెండవ శతాబ్దానికి సంబంధించి. అతనికి సంతానము లేదు. ఒకనాడు వేటకు వెళ్తాడు ఆయన. వేటకు వెళ్ళి అడవిలో పులుల మధ్యలో ఆడుకుంటున్నటువంటి చిన్నపిల్లను చూశాడు. దేవుడిచ్చినటువంటి వరంగా భావించి ఆ పాపను ఇంటికి తెచ్చి సాదుకున్నాడు. సమ్మక్క అని పేరు పెట్టుకున్నాడు. చిన్నప్పటి నుంచే సమ్మక్క చెట్ల వైద్యము చేస్తూ తోటి గిరిజనులను రక్షించేది. ఆమెకు మహిమలు ఉన్నాయని, దేవతామూర్తి అని గిరిజనులు భావించేవారు. సమ్మక్క గిరిజన గూడానికి తలలో నాలుకయింది. ఆమెకు పెళ్లి వయసు వచ్చింది. మేడరాజు మేనల్లుడు పగిడిద్దరాజు. ఇతడు కాకతీయులకు సామంతరాజుగా ఉండి మేడారంను పాలిస్తూ ఉండేవాడు.
పగిడిద్దరాజుకు సమ్మక్కనిచ్చి పెళ్లి చేశారు. పగిడిద్దరాజుకి ఎవరినిచ్చి పెళ్లి చేశారు అని చూసినట్లయితే సమ్మక్కనిచ్చి పెళ్లి చేశారు. సమ్మక్క మేడారం రాజ్యంలోకి అడుగుపెట్టింది. వీళ్లకు ముగ్గురు పిల్లలు, ఒక ఇద్దరు అమ్మాయిలు, ఒక ఆమె నాగులమ్మ, ఇంకొక ఆమె సారలమ్మ, ఇంకొక అబ్బాయి జంపన్న. జంపన్న. ఓకే, పగిడిద్దరాజు భార్య పేరు సమ్మక్క, సమ్మక్క యొక్క భర్త పేరు పగిడిద్దరాజు, సమ్మక్క యొక్క తండ్రి పేరు మేడరాజు. మేడరాజు ఏ పరిపా ఏ ప్రాంతాన్ని పరిపాలించేవాడు అని అంటే పొలవాస అనేటువంటి ప్రాంతాన్ని పరిపాలించేటువంటి వాడు. ఈ పగిడిద్దరాజు కాకతీయుల సామంతరాజుగా మేడారంను పరిపాలిస్తుండేటువంటి వాడు. ఓకే, సమ్మక్క మేడారం రాజ్యంలోకి అడుగుపెట్టింది. ఓకే, వీళ్ళిద్దరికి ఇద్దరు ఇద్దరు బిడ్డలు నాగులమ్మ, సారలమ్మ, కొడుకు పేరు జంపన్న. ఓకే, మరి ఇక్కడ గిరిజనుల కోసం ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టింది సమ్మక్క. ఓకే, ప్రజల బాగోగులు స్వయంగా తెలుసుకున్నది. మహారాణులంటే మేడల్లోనే ఉంటారు, ప్రజలకు కనిపించరు. కానీ మేడారం మహారాణి సమ్మక్క మాత్రము ఎప్పుడూ ప్రజల మధ్యలోనే ఉండేది. ఓకే, యుద్ధం అనివార్యం. అప్పుడు కాకతీయ సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పాలిస్తుండేవాడు. రాజ్య విస్తరణలో భాగంగా పొలవాసపై దండెత్తుతాడు. కాకతీయ సైన్యాన్ని ఎదిరించలేక మేడరాజు పారిపోయి అల్లుడు పగిడిద్దరాజు వద్ద అజ్ఞాతంగా కాలం గడుపుతున్నాడు. తన సామంతరాజు పగిడిద్దరాజు మేడరాజుకు ఆశ్రయించినట్టు ప్రతాపరుద్రునికి తెలిసి కోపంగా ఉంటాడు. అప్పుడే కరువు కాటకాలు వచ్చాయి. వానలు పండక వానలు పడక పండక కాదు వానలు పడక పంటలు పండలేదు. ప్రజల నుంచి నిర్బంధంగా పన్నులు వసూలు చేయడం సమ్మక్కకు ఇష్టం లేదు. ఆదాయము లేక కాకతీయులకు కట్టాల్సిన కప్పము కట్టలేదు పన్ను. ఇట్లా రెండు మూడేళ్లు గడిచాయి. కప్పం కోసం కాకతీయులు ఒత్తిడి చేశారు. పగిడిద్దరాజు ప్రజలను పీడించి పన్నులు కట్టలేనన్నాడు. అంతేగాక తన రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకున్నాడు. అసలే పగిడిద్దరాజు మీద కోపంతో ఉన్నాడు ప్రతాపరుద్రుడు. ఈ పనితో వెంటనే యుద్ధం ప్రకటించాడు. అతని మంత్రి ఔగంధరాయనుని నాయకత్వంలో సైన్యము లక్కవరం దగ్గర స్థావరము ఏర్పరచుకున్నది. ప్రతాపరుద్రుని యొక్క మంత్రి ఎవరు అని అంటే ఔగంధరాయనుడు. ఔగంధరాయనుడు ఎక్కడ సైన్యాన్ని స్థావరం ఏర్పాటు చేసుకుంది? లక్కవరం. ఓకే, యుద్ధ వార్త విన్న సమ్మక్క భయపడలేదు. భర్తకు ధైర్యాన్ని నూరిపోసింది. తమ ప్రజల కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమన్నది. యుద్ధం మొదలైంది. సంప్రదాయ ఆయుధాలు ధరించి సమ్మక్క కూడా యుద్ధరంగంలోకి దిగింది. వీరితో పాటు కొండాయి, గోవిందరాజు కూతుర్లు నాగులమ్మ, సారలమ్మ సారలమ్మ కొడుకు జంపన్న వీరోచితంగా పోరాడారు. అతిపెద్ద సామ్రాజ్యమైన కాకతీయరాజు సైన్యం ముందు పగిడిద్దరాజు సైన్యము నిలబడలేకపోయింది. ఒక్కరొక్కరుగా అందరూ వీరమరణము పొందారు.
వీరోచితంగా పోరాడుతూ గాయపడిన జంపన్న పక్కనే ఉన్న సంపంగ వాగులోకి దూకి వీరమరణం పొందాడు. పగిడిద్దరాజు కూడా శత్రువుల చేతిలో హతమయ్యాడు. చివరకు ఒక సమ్మక్క మాత్రమే మిగిలింది. కత్తిపట్టి వీరోచితంగా పోరాడుతూ శత్రు సైన్యాలను ఎదుర్కొన్నది. యుద్ధంలో ముందుండి పోడా పోరాడుతారు తప్ప వెనక నుంచి వచ్చి దెబ్బ కొట్టరు. ఇది యుద్ధనీతి. సమ్మక్క పోరాటాన్ని చూసి కాకతీయ సైన్యం ఆందోళన చెందింది. ఒక సైనికుడు దొంగచాటుగా వెనక నుంచి వెళ్లి బల్లెంతో వీపులో పొడిచాడు. గాయపడిన సమ్మక్క గుర్రం మీద ఈశాన్య దిక్కున ఉన్న చిలకలగుట్ట మీదకి పోయింది. ఎంత వెతికినా మళ్ళీ ఎవరికీ కనిపించలేదు. ఆమె కోసం వెతుకుతున్న గిరిజనులకు ఒక నెమలినార చెట్టు, ఓ నెమలినార చెట్టు, దాని కింద ఓ పుట్ట, పుట్ట మీద ఓ కుంకుమ భరిణ కనిపించింది. ఆ భరిణలో పసుపు, కుంకుమ, చెట్ల మూలికలు కనిపించాయి. సమ్మక్క తల్లి దేవతారూపం పొందిందని గిరిజనులు నమ్మారు. మేడారము కాకతీయుల వశమైంది. విజయ గర్వంతో ఉన్న ప్రతాపరుద్రుని కలలో కులదైవము ఏకవీరాదేవి కనిపించి సమ్మక్క మానవ రూపంలో వచ్చిన దేవత అని ఆమెకు జాతర జరిపించాలని చెప్పిండట. వెంటనే రాజు తన పురోహితుణ్ణి మేడారం పంపి జాతర ఏర్పాట్లకు ఆదేశించాడు. జాతరకు ప్రత్యేకంగా గిరిజన పురోహితులు ఉంటారు. వారు నియమనిష్టలతో జాతర కార్యక్రమం చేస్తారు. చిలకల గుట్టను గిరిజనులు పవిత్రమైనదిగా భావిస్తారు. ఆ గుట్టపైకి ఎవరూ పోరు. జాతరకు ముందర ఒక కోయ యువకుడు చిలకల గుట్ట మీదికి పోయి పసుపు కుంకుమ ఉన్న భరణలను వెదురు గడను తెచ్చి గద్దెలపై నిలపడంతో జాతర మొదలవుతుంది. అతడు పూనకంతో ఉంటాడు. సమ్మక్క గాయపడ్డ చోటును తల్లిగద్దె అని, సారలమ్మ వీరమరణం పొందిన చోటును పిల్లగద్దె అని అంటారు. ఇది ఇంపార్టెంట్ బిట్టమ్మ. సమ్మక్క చనిపోలేదు, సమ్మక్క గాయపడ్డ చోటును తల్లిగద్దె అని, సారలమ్మ వీరమరణము పొందినటువంటి చోటును పిల్లగద్దె అని, జంపన్న సంపెంగ వాగులో దూకాడు కాబట్టి సంపెంగ వాగుకు జంపన్న వాగు అనేటువంటి పేరు వచ్చింది. మరి ఇక్కడ ఈ ఆ పైనుంచి ఆ చిలకల గుట్ట మీద నుంచి బరినను వెదురుగడ్డను తెచ్చి గద్దెలపై నిలప నిలపడం జరుగుతుంది. మరి ఈ విధంగా నిలపడాన్ని ఈ తతంగాన్నంతా ఏమంటారు అని అంటే దేవతలను ఆహ్వానించడం అని అంటారు. తర్వాత భక్తులు గద్దెలను దర్శించుకోవడం మొదలవుతుంది. మూడవ నాడు దేవతల యొక్క వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. ఇదంతా జాతరకు సంబంధించిన భక్తులు వివిధ రకాలుగా మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరలో బెల్లాన్ని బంగారం అంటారు. సమ్మక్క సారక్క జాతరలో బెల్లాన్ని ఏమంటారు? బంగారం అంటారు. భక్తులు నిలువెత్తు బంగారాన్ని అమ్మవారికి చెల్లించుకుంటారు. అంటే తమ బరువుకు సరిపోయినటువంటి బంగారాన్ని కొని అక్కడ పంచిపెడతారు. అంతేకాకుండా ఒడిబియ్యము, తల వెంట్రుకలు ఇయ్యడము, వెదురు వెదురు తొట్టె కట్టడము, కోడలను కట్టేయడం ద్వారా తమ మొక్కులు చెల్లించుకుంటారు. వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ జాతర పంతొమ్మిది వందల నలభై నుండి ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం నుండి ప్రభుత్వం ఈ పండుగను అధికారికంగా నిర్వహిస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పండుగకు మరింత ప్రాచుర్యము ఏర్పడింది.
మానవ మనుగడకు అభివృద్ధికి ప్రకృతి ఎంతో ముఖ్యం. చెట్లు, గుట్టలు, వాగులు ఇదంతా చెత్తకు సంబంధించినటువంటిది. రైట్. ఇక తర్వాత ఎలకమ్మ పెళ్లి కొన్ని ఉన్నాయి, అవి తర్వాత వీడియోలో అయితే చూద్దాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉపవాచకానికి సంబంధించి ఇక్కడ వివరణ అనేటువంటిది ఎక్కువగా ఉండదు, కేవలం చదువుకుంటూ పోవడమే కాబట్టి ఇది కేవలం పార్ట్ వన్గా చూడండి. తర్వాత పార్ట్ టూలో మళ్ళీ ఈ ఆరవ తరగతికి సంబంధించినటువంటివే చూస్తాం. ఓకే, మరిన్ని అప్డేట్ కోసం అయితే మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియో లైక్ చేయండి, అదేవిధంగా కమెంట్ చేయండి. Thank you.